హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Padma. Welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ ఉన్న కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చూశారు కదా, మా అమ్మ అయితే నాకు బలం కోసం అయితే మంచిగా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేసి పెట్టింది. వచ్చేసి అయితే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళైనా రోజు ఒక లడ్డు తిన్నామంటే చక్కగా అయితే బలం అయితే వస్తుంది. ఇంకా రెగ్యులర్గా అయితే డ్రై ఫ్రూట్స్ తినలేం కాబట్టి ఇలా చేసుకొని తింటే బెటరు. ఇంకా దీంట్లో ఏంటంటే మనకి పంచదార కానీ బెల్లం కానీ ఎక్కడ యూజ్ చేయము, మొత్తం ఖర్జూరాతోనే యూజ్ చేస్తాము. ఇంకా దీని ప్రాసెస్ ఏంటి, మేము ఏమేమి యూజ్ చేసాము, ఎలా చేసాము అని చెప్పేసి అయితే కంప్లీట్గా వీడియో అయితే ఉంటుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూరం, గసగసాలు అయితే తీసుకున్నాను. ఇంకా మీకు ఏమేమి కావాలో అవన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్, గసగసాలు అనేది ఆప్షను. గసగసాలు ఉంటే ఏంటంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అండ్ చాలా ఐరన్ ఉంటుంది అనమాట. దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాటన్నిటిని అయితే ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. లేదు అంటే మేము కట్ చేసుకోలేము అంటే మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ పౌడర్ లాగా కాకుండా చిన్న చిన్న పీసుల్లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. క్వాంటిటీ విషయానికి వస్తే ఏంటంటే మీకు ఏది ఎక్కువ కావాలో అదైతే తీసుకోవచ్చు. నేనైతే అన్నీ ఈక్వల్గా అయితే తీసుకున్నాను అనమాట. ఇలా ఈ కప్పుతో ముప్పావు కప్పు, కప్పు అలా తీసుకున్నాను. సో క్వాంటిటీతో అయితే ఏం పని లేదు. ఈ లడ్డూ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంకా మనకేంటంటే బయట అన్ని విడివిడిగా చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్న డ్రై ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి కదా, సో అవి తెచ్చుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఖర్జూరం విషయానికి వస్తే ఏంటంటే ఎంత ఆర్గానిక్ ఖర్జూరం అయినా కూడా లోపల ఏంటో నల్లగా ఒక్కొక్క దాంట్లో పురుగు కూడా ఉంటుందన్నమాట. సో కంపల్సరీ అయితే ఓపెన్ చేసుకొని అయితే చూసుకోవాలి. సో ఇంకా వాటిని కూడా ఒక కప్పు ఖర్జూరం అయితే తీసుకున్నాను. ఇలా అన్నిటిని అయితే చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నాకైతే ఇలా పీసులు చేసి లడ్డు చేస్తే నచ్చుతుంది, మిక్సీలో పడితే అయితే అంత బాగుండదు అనమాట. సో ఇలా చేసుకున్నామంటే మనకి స్వీట్ షాప్లో లాగానే సేమ్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో నేనైతే అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2-3 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకొని వాటిని అయితే దోరగా వేయించుకోవాలి. మనకు గసగసాలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది అండ్ ఐరన్ కూడా. తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో మంచి క్వాలిటీ నెయ్యిని అయితే తీసుకొని దాంట్లోకి అయితే మనం ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఏంటంటే ఫస్ట్ బాదం పప్పు వేయించుకున్నామంటే బాదం పప్పు అయితే కొంచెం టైం పడుతుంది, లేదా అన్నీ కలిపి ఒకేసారి కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఒక 2 నిమిషాల ముందైతే బాదం పప్పునైతే వేయించుకున్నాను. దాని తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి అయితే వేయించుకున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఎందుకంటే మనకి డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువ టైం పట్టవు కాబట్టి వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని వీటిని కూడా సేమ్ గసగసాలు ఉన్న ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే మనం ఖర్జూరాన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఖర్జూరా అయితే పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం అయితే పడుతుంది, అంటే ఆపుతూ తర్వాత మళ్ళీ ఆన్ చేస్తూ అలా అయితే చేసుకోవాలి. ఎందుకంటే అది అంత తొందరగా మెదగదు కదా, మొత్తం చుట్టేస్తుంది కాబట్టి. సో ఇలా అయితే గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని దాంట్లోకి దాన్ని అయితే దాంట్లో ఉన్న తడంతా పోయే వరకు అయితే ఒక 2 నిమిషాలు దాన్ని అలా ఫ్రై చేసామంటే మంచిగా దాంట్లో తడంతా పోయి అదంతా కొంచెం విడివిడిగా అయితే అవుతుంది. ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ తర్వాత ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇంకా మొత్తం మిక్స్ చేసేసి చక్కగా లడ్డు అయితే చుట్టేసుకోవడమే. అంతా మొత్తం చల్లారిన తర్వాత అమ్మ అయితే మంచిగా వాటన్నిటిని కలిపి అయితే మిక్స్ చేస్తుంది. ఇదైతే ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు, ఎందుకంటే దాంట్లో పంచదార బెల్లం యూస్ చేయం కాబట్టి షుగర్ ప్రాబ్లం అలా ఉంటుంది అని చెప్పేసి అనుకోవద్దు. చక్కగా ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా మంచి ఐరన్ ఫుడ్ అనమాట. ఇంకా నేనైతే కంపల్సరీ అంటే నేనైతే ఒక 2-3 టైమ్స్ అయితే చేసుకున్నాను. అమ్మ వచ్చిన తర్వాత అమ్మ కూడా చేసింది అనమాట. ఇంకా అంతా మిక్స్ చేసిన తర్వాత మనకైతే ఏది ఆయిల్ అంత అవసరం లేదు, ఎందుకంటే మనం నెయ్యితోనే వేయించుతాం కాబట్టి ఈజీగా మనకు లడ్డు కూడా వస్తుందన్నమాట. ఇంకా అంతా మిక్స్ చేసిన తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డు పెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా లడ్డూలు చేసుకున్నప్పుడైతే మనం ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకున్నామంటే విడివిడిగా అయితే లడ్డూలు అయితే వస్తాయి. ఇదైతే మీ ఆప్షన్, ఎందుకంటే లడ్డూలలో ఆల్రెడీ నెయ్యి ఉంటుంది కాబట్టి. ఇంకా అమ్మ అయితే అన్ని మీడియం సైజ్ లడ్డూలు అయితే చుట్టేసింది. రోజు ఒకటి తినొచ్చు కదా మంచిగా లడ్డు అయితే. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే మెయిన్ ఐరన్ ఫుడ్ కంపల్సరీ అవసరం కాబట్టి ఇలా చేసుకున్నారంటే అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే రోజు ఒక లడ్డు చక్కగా తినేయొచ్చు. ఇంకా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా రోజు ఒక లడ్డు అయితే తినొచ్చు. మంచి ఆరోగ్యాన్ని బలాన్ని ఇచ్చే ఐరన్ రిచ్ డ్రై ఫ్రూట్ లడ్డూనైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మాత్రం వీడియోనైతే షేర్ చేయండి. ఫైనల్గా అమ్మ లడ్డు కూడా టేస్ట్ చేసింది. చూసారు కదా ఎంత చక్కగా విడిపోతుందో లడ్డు వచ్చేసి. ఇంకా స్వీట్ షాప్లో లానే టేస్ట్ ఉంటుంది. మనకైతే స్వీట్ షాప్లో డ్రై ఫ్రూట్ లడ్డు చాలా కాస్ట్ ఉంటుంది. మీరైతే మంచిగా చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని ఇలా అయితే ట్రై చేయండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే రాబోతున్నాను. సో అప్పటి వరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.